మిస్ ఆంధ్రప్రదేశ్ 2025 విజేతగా నెల్లూరు నగరం వెంకటేశ్వరపురానికి చెందిన అక్షయ్ రెడ్డి నిలిచారు. అదేవిధంగా వార్షిక, హర్షితాలు మిస్ ఆంధ్ర 2025 రన్నరప్పులుగా విజయం సాధించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం మినీ బైపాస్లోని మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపంలో నెల్లూరు జిల్లా dance masters and dancers welfare association ఆధ్వర్యంలో ఆత్మీయ అభినందన సభను ఘనంగా నిర్వహించారు. నెల్లూరుకి విచ్చేసిన విజేత అక్షయ్ రెడ్డికి గ్రాండ్ welcome పలికారు. అదేవిధంగా రన్నరప్పులుగా నిలిచిన వార్షిక, హర్షితాలకు కూడా అపూర్వ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మిస్ ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్ సతీష్ అడ్డాల, 25 కళా సంఘాల గౌరవ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, రాజకీయ నేత బట్టేపాటి నరేంద్రలు విచ్చేశారు. అతిథులందరికీ పుష్పగుచ్చాలు అందజేసి సత్కరించారు. అనంతరం మీడియాతో విజేత అక్షయ్ రెడ్డి మాట్లాడుతూ మిస్ ఆంధ్ర 2025 విజేతగా మన నెల్లూరు ఉండడం నిజంగా చాలా సంతోషంగా ఉందన్నారు. డైరెక్టర్ సతీష్ అడ్డాల మాట్లాడుతూ ఇప్పటి వరకు 42 ఫ్యాషన్ షోలను విజయవంతంగా పూర్తి చేశానని పేర్కొన్నారు. మొన్న జరిగిన మిస్ ఆంధ్ర కాంపిటీషన్లో 56 మందిని ఎంపిక చేయడం జరిగిందన్నారు. ఒక్క నెల్లూరు నుంచే 2 టైటిల్స్ ని గెలుచుకోవడం గర్వంగా ఉందన్నారు. మూడో విజేత కూడా తిరుపతికి రావడం సంతోషకరమని చెప్పారు. మా విజయవాడ జిల్లాకి ఒక్క టైటిల్ కూడా రాలేదన్నారు. అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ నెల్లూరుకి మిస్ ఆంధ్ర టైటిల్ రావడం ఓ చరిత్ర అన్నారు. విజేత అక్షయ్ రెడ్డి తల్లి స్వప్నారెడ్డిని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. తెలుగు అమ్మాయిలు మన సినిమాల్లో నటించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అక్షయ్ రెడ్డి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, అసోసియేషన్ సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
Firstly, I would like to thank the whole media and social media influencers. అందరికీ ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా చక్కగా వచ్చి, పిలవగానే వచ్చి అటెండ్ అయినందుకు thank you so much. And అలానే I would also like to thank Miss Andhra Pradesh organizer and director Satish Addala గారు అండ్ రూపా గారు. అక్కడ విజయవాడ నుంచి పిలవగానే లేదు అనకుండా వచ్చి చక్కగా అటెండ్ అవుతున్నారు. And I also would like to thank my co contestants and winners. వాళ్ళు కూడా జాబ్ పర్పస్లో జాబ్స్లో ఉన్నా కూడా లేదు మేము రాలేము అనకుండా మేము వస్తాము, ఇది మన షో అనేసి చాలా సపోర్టివ్గా వచ్చి అటెండ్ అయ్యారు. And special thanks to Amaravati Krishna Reddy గారు. సార్ చాలా బిజీ అని అందరికీ తెలుసు, అంత బిజీ స్కెడ్యూల్లో కూడా వచ్చి అటెండ్ అయ్యారు. Thank you so much. And also Narendra గారు, thank you so much, చక్కగా వచ్చి అటెండ్ అయ్యారు. అండ్ మన నెల్లూరులో పుట్టి పెరిగి స్టేట్ వైడ్ కాంపిటీషన్స్లో మన నెల్లూరుని రిప్రజెంట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ క్రౌనింగ్ మూమెంట్ అనేది which is not easy at all. నేను ఎంత కష్టపడ్డానో మా మదర్, మా శ్రీకాంత్ మామయ్య అండ్ నా అవుట్ఫిట్స్ టాప్ టు బాటమ్ నా అవుట్ఫిట్స్ చేసిన సింధు అక్క అండ్ నా మేక్ ఓవర్ చేసిన పూజీ అక్క కానీ అండ్ స్టైలింగ్ పూజీ అక్క కానీ ప్రతి ఒక్కరూ చాలా కష్టపడ్డారు. సో వాళ్ళందరికీ నిదర్శనమే ఈ క్రౌన్ అని నేను ఫీల్ అవుతున్నాను. Yeah, thank you. I would like my co contestants also to take.
యాక్చువల్గా ఫిల్మ్ డైరెక్టర్గా చాలామందికి తెలుసు మా బ్రదర్ శ్రీకాంత్ అడ్డాల. నేను ఆయన చేసే ప్రతి సినిమాకి నేను అసోసియేట్ డైరెక్టర్గా వర్క్ చేస్తూ ఉంటాను, మా బ్రదర్ ఆయన. అదే సేమ్ టైం నేను ఫ్రీ టైంలో మిస్ ఆంధ్రప్రదేశ్, మిస్ విజయవాడ, మిసెస్ ఆంధ్రప్రదేశ్ ఇలాంటి షోస్ అన్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. నాకు సక్సెస్ఫుల్గా 42 ఫ్యాషన్ షోలు మొన్న ఫ్రైడే కంప్లీట్ చేయడం జరిగింది. యాక్చువల్గా మిస్ ఆంధ్రప్రదేశ్ అంటే టోటల్ స్టేట్స్ ఎన్ని, మన స్టేట్లో ఎన్ని డిస్ట్రిక్ట్స్ అయితే ఉన్నాయో అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి కంటెస్టెంట్స్ వస్తారు. అలాగే మనకి 216 మంది దీనికి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది జరిగింది. ఆ 216 మందిని జూమ్ మీటింగ్ల ద్వారా ఫిల్టర్ చేసుకుంటూ వచ్చి ఫైనల్గా మనకి ఏదైతే మన రీసెంట్గా మనం 12వ తారీఖున షో చేసామో ఆ షోకి వీళ్ళందరినీ ఫైనల్గా 56 నెంబర్స్ని ఫైనల్ చేసాము. ఆ 56 నెంబర్స్ ఫైనల్ చేసి జూమ్ మీటింగ్లు పెట్టి తర్వాత డైరెక్ట్గా తీసుకొచ్చి 4 డేస్ ట్రైనింగ్ ఇచ్చాము. 4 డేస్ ట్రైనింగ్ తర్వాత టాలెంట్ రౌండ్, సెమీఫైనల్స్ కూడా జరిగాయి. వీళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క మేకప్ ఆర్టిస్ట్ని కూడా మనం ప్రొవైడ్ చేయడం మన కంపెనీ నుంచి జరిగింది. ప్రొఫెషనల్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇంత ట్రైనింగ్లో కూడా మళ్ళీ సెమీఫైనల్స్లో పెట్టి అక్కడ కూడా ఫిల్టరేషన్ చేసి ఈచ్ కేటగిరీకి 25 నెంబర్స్ని ఫైనల్ చేసాం. అంటే మిస్ కేటగిరీలో 2 కేటగిరీస్ డివైడ్ చేసాం. 25 numbers miss category, 25 numbers teens category, అంటే ఏజ్ వైజ్డ్గా మనం తీసుకోవడం జరిగింది. అంతమందిలో అంటే దాదాపు ఏలూరు కానీ, నెల్లూరు కానీ, మన తిరుపతి, అనంతపురం, కాకినాడ, రాజమండ్రి ప్రతి డిస్టిక్ నుంచి రావడం జరిగింది. వాళ్ళందరినీ ఫిల్టర్ చేసి ఈరోజు ఈ నెల్లూరు రావడానికి కారణం ఏంటంటే ఎస్పెషల్లీ మిస్ కేటగిరీలో విన్నర్ అయిన ఇద్దరు కూడా నెల్లూరు వాళ్ళు అవడం ఇది చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒకే ఊరు నుంచి ఎప్పుడు కూడా 2 టైటిల్ ఎవరు పట్టుకెళ్ళలేదు. ఫస్ట్ టైం అక్షయను వర్షిక అనే అమ్మాయి నెల్లూరు. యాక్చువల్లీ నాకు అక్షయ నెల్లూరు అని తెలుసు కానీ వర్షిక నెల్లూరు అని తెలియదు. ఆ అమ్మాయి కంటెస్ట్ చేశారు, బట్ నెల్లూరు అన్న ఎప్పుడు ప్రస్తావన రాలే నాకు. హైదరాబాద్లో జాబ్ చేస్తుంది, హైదరాబాద్లో ఉంటున్నానని చెప్పింది. కానీ బట్ ఆ అమ్మాయి ఇదే నెల్లూరులో పుట్టి ఇక్కడే పెరిగి రీసెంట్గా జాబ్ పర్పస్ హైదరాబాద్ వెళ్ళి చెప్పడం అనేది జరిగింది. ఈ రెండు టైటిల్ కూడా నెల్లూరుకు దక్కడం, అదే సేమ్ టైం నెల్లూరుకి అతి దగ్గరలో తిరుపతి అనే అమ్మాయి మూడో టైటిల్ కూడా తిరుపతి అమ్మాయికి దక్కడం, ఇదంతా ఏంటంటే ఒక మ్యాజిక్ లాగా ఉందంటే నేను ఆంధ్ర ఉండి ఉండి మా విజయవాడ సైడ్ అయ్యి ఉండి మా సైడ్ ఏది ఒక టైటిల్ కూడా రాలేదు. యాజ్ ఏ ఆర్గనైజర్గా కోరుకుంటాను మా సైడ్ కూడా ఒక టైటిల్ వస్తే బాగుంటుంది కదా అని. బట్ దైవ నిర్ణయము, జడ్జిమెంట్స్ ఇచ్చే జ్యూరీ ప్యానల్ వల్ల, వాళ్ళు ఇచ్చే నిర్ణయం వల్ల వీళ్ళిద్దరూ వినర్ అవడం అనేది జరిగింది. చాలా టఫ్ కాంపిటీషన్. ఎందుకంటే మీరు వీడియోలు అవి చూసినట్లయితే మీకు అర్థమైద్ది, అంత పోటీ పడి ఒకరికొకరు ఎవరు మేము తక్కువ కాదు, ఎవరికి మేము ఇది కాదన్న టైప్లో వాళ్ళ టాలెంట్ రౌండ్లో ప్రూవ్ చేసుకోవడం కానీ, ఆ సెమీఫైనల్స్లో రౌండ్లో ప్రూవ్ చేసుకోవడం కానీ, టైమింగ్ సెన్స్ కానీ, వాళ్ళ ఇంట్రెస్ట్ కానీ, వాళ్ళ యాటిట్యూడ్ కానీ, వాళ్ళ గ్రాటిట్యూడ్ కానీ ఏదైతే ఉందో ప్రతి దాని మీద ఇంటర్నల్గా మార్క్స్ చేసుకుంటూ, ఫైనల్లో మార్క్స్ చేసుకుంటూ ఎట్టకేలకు ఫైనల్లో ఈ ఘట్టాన్ని గెలిచి ఈరోజు ఈ నెల్లూరు రావడం అనేది జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇలా చేయడం అనేది కూడా నాకు ఎనీవే మీ అందరి సపోర్టు నాకు ఎలాగ ఉండాలని కోరుకుంటూ వీళ్ళందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాను.
రాజకీయంగా ఉంటూ మా కళా సంఘాలకి ఇప్పుడు అండగా ఉంటూ ఏ ఆపద వచ్చినా కూడా దాన్ని తెర వెనుక శ్రీకృష్ణ పరమాత్మగా రక్షిస్తున్న బట్టేపల్లి నరేంద్రరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు. మేము ఇద్దరం ఒకే ఇప్పుడే కూర్చోవడం, ఒక గెస్ట్గా ఇప్పుడు కూర్చోలేదు, చాలా సంతోషం. అలాగే సతీష్ అడ్డాల గారు మిస్ ఆంధ్ర డైరెక్టర్గా ఉండటం, వారు 42 ప్రోగ్రామ్స్ చేయటం చాలా సంతోషం. ఒక ప్రోగ్రాం చేయటం అంటే చాలా కష్టం, చాలా ఇబ్బందులు వస్తాయి, చాలా మాటలు వస్తాయి, అయినా కూడా అవి భరిస్తూ 42 ప్రోగ్రాం చేసేందుకు వారిని అభినందిస్తాను. దాంట్లో స్వప్నారెడ్డి గారు మీ అందరికీ తెలుసు, చాలా కష్టపడి తన బిడ్డని ఎంతో అపురూపంగా చాలా జాగ్రత్తగా ఒక స్టేజ్ తీసుకొచ్చి ఈరోజు మనందరికీ గర్వంగా నెల్లూరుకి మిస్ ఆంధ్ర రావటం అనేది చరిత్ర రికార్డు, ఒక రికార్డు సృష్టించింది. అలాగే వాళ్ళతో పాటు రన్నర్గా హర్షిక పర్షిక గారు కూడా రావటం, వాళ్ళు కూడా రన్నర్గా అవటం కూడా సంతోషం. ఏదైనా కూడా ఒక మంచి ఆలోచనతో ముందుకు పోవటం దానికి నెల్లూరు జిల్లా డ్యాన్స్ మాస్టర్ అసోసియేషన్ కూడా ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది. దాంతోపాటు ఒక బిడ్డని చాకి పెద్ద చేయటం అనేది చాలా కష్టం. స్వప్నారెడ్డి గారు తన నిత్యం తన బిడ్డ గురించి నాకు అనేకసార్లు చెప్పారు. వారు ఒక ఊహల్లో అంటే తను ఒక బిడ్డని ఒక స్టేజ్ తీసుకురావాలి అనే ఉద్దేశంతో చేయటం, దానికి సతీష్ అన్న గారు సహకరించడం, మిస్ ఆంధ్ర ఎంపిక రావటం మన నెల్లూరుకే గర్వకారణం. వారు ఇదే రంగంలో ఇంకా ముందుకెళ్ళి మిస్ ఇండియా కూడా అవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ, అలాగే సినిమా రంగంలో తప్పకుండా వాళ్ళ ముగ్గురికి అవకాశం ఇచ్చే విధంగా నేను ప్రయత్నిస్తాను తెలుస్తున్నాను. నెల్లూరు ప్రజలు ఆర్టిస్టు కూడా చాలామంది ఉండొచ్చున్నారు, వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి అఖిల గారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా నెల్లూరులో అనేక సినిమాలు జరుగుతున్నాయి, వాటిలో కూడా ఒక మంచి అవకాశం ఇచ్చి ఒక మంచి భవిష్యత్తుల వాళ్ళ తల్లిగారి ఆలోచన, శ్రమ, కష్టం, తాను రాత్రి మొగుళ్ళు కష్టపడుతూ కూడా బిడ్డకి ఎటువంటి కష్టం రాకుండా తాకినందుకు వాళ్ళ స్వప్నారెడ్డి గారిని మనం అందరూ కూడా ఆదర్శం చేసుకోవచ్చు. అంటే చాలామంది చెప్తుంటారు, కానీ నాకు వాళ్ళకు ఒక ఇంత అందమైన కూతురు నాకు తెలియదు. నేను చాలా ఆశ్చర్యపోయాను. స్వప్నారెడ్డి గారిని చూస్తే నాకు ఎప్పుడు కూడా అనలేదు.
ఇంత అందమైన కూతుర్ని ఆ దేవుడు లభించినందుకు బుజ్జి గారు చెప్పారు. ఇప్పుడు అదే కాదు, బుజ్జి గారు నిజంగా చాలా ఆత్మీయులు, ఎంత సోషల్గా ఉంటారంటే అది. అలాగే వాళ్ళకి పాపగా మంచి గుర్తింపు రావటం వారిని అభినందిస్తాను. భవిష్యత్తులో కూడా ఇంకా సతీష్ రెడ్డి గారి సహకారంతో సినిమా రంగం పేరు నెల్లూరుకు మంచి పేరు తేవాలి. చాలామంది ఆ అమ్మాయి పంజాబ్ హీరోయిన్ను ఏదో ఢిల్లీ హీరోయిన్ అని కాకుండా మనోళ్ళగా హీరోయిన్గా ఉండాలని చెప్పేసి మేము మొదటి నుంచి ఈరోజు 23 సినిమాలు స్టూడియో జరుగుతున్నాయి. ఒక స్టూడియో కూడా మేము ఉచితంగా కట్టించాము. కారణం ఏంటంటే మన అమ్మాయిలే సినిమాలు నటించాలి, తెలుగువారు తెలుగు సినిమాలు నటించాలి. ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఆ అమ్మాయి భాష రాకుండా కాకుండా మనోళ్ళు అందమైన అమ్మాయిలు లేరా, బ్రహ్మాండంగా ఉన్నారు. కాబట్టి ఇది ప్రోత్సహించాలని చెప్పి నేను ప్రోత్సాహం. అదృష్టం ఏంటంటే చిన్న సినిమాలు కూడా ప్రజలు ఆదరిస్తున్నారు, ఒకప్పుడు లేదు. కానీ దానికి కూడా అవకాశాలు కూడా బాగున్నాయి. కాబట్టి తప్పకుండా అఖిల గారికి మిగతా వాళ్ళు కూడా మంచి భవిష్యత్తును కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ యొక్క కాంపిటీషన్ గురించి మన సతీష్ అడాల గారు చెప్పారు. చాలా టఫ్తో కూడుకున్నటువంటిది. అలాగే ఈ కాంపిటీషన్లో 216 మంది దీంట్లో పాల్గొనడం జరిగిందని చెప్పారు. ఆ 216 మందిలో ముఖ్యంగా మన నెల్లూరుకు సంబంధించినటువంటి ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. అలాగే తిరుపతి నుంచి ఒకరు సెలెక్ట్ అయ్యారు. వారికి ముందుగా నా యొక్క విషెస్ తెలియజేస్తూ ఉన్నా. ఈ యొక్క మిస్ ఆంధ్ర నుంచి సెలెక్ట్ అయినటువంటి అమ్మాయి వాళ్ళ యొక్క తండ్రి బుజ్జి గారు నాకు చాలా ఆప్తులు. వారిని అప్పుడప్పుడు కూడా వారంకోసారి తలుచుకుంటూ ఉంటాను. ఎంత తక్కువ దాంట్లోనే నాకు ఎక్కువగా ఆయనతో బాండింగ్ ఏర్పడింది. అది మరవలేనిదాన్ని కూడా తెలియజేస్తూ, ఒకరని కాదు వీళ్ళు ముగ్గురు కూడా రాబోయే కాంపిటీషన్స్లో ఏదైనా కానీ కూడా అందరూ కూడా మంచి పెర్ఫామ్ చేసి వాళ్ళకు మంచి స్థాయికి పోవాలని కూడా తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా వారికి సపోర్ట్ చేసినటువంటి మన సతీష్ అడ్డాల గారికి మరి ముఖ్యంగా కృతజ్ఞత తెలుపుకుంటూ, ఈ యొక్క దాంట్లో పాల్గొనడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యంగా మా అన్ని రకాలుగా మాకు ఆప్తుడు, ఈ యొక్క కళా సంఘాలకి ఎంతో మేలు చేసేటటువంటి వ్యక్తి, ఏ ఆపదున్నా నేనున్నానని ముందుకు వచ్చినటువంటి వ్యక్తిగా మరొకసారి అమరావతి కృష్ణారెడ్డి గారిని నన్ను పిలిచినందుకు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీ సూళ్లూరుపేట చందన షాపింగ్ మాల్లో మొదటి వార్షికోత్సవ గ్రాండ్ డిస్కౌంట్స్ కార్నివాల్ డిసెంబర్ 5వ తేదీ నుండి ప్రారంభం. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. ప్రత్యేక కౌంటర్లో ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది కేవలం ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై 1 గ్రామ్ వడ్డాణం ఉచితం. విచ్చేయండి Chandana shopping mall, RTC bus stand ప్రక్కన, GNT road, Sullurpeta.